JP9 news కి స్వాగతం. గతంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన కాలంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశానని, నాగార్జున సాగర్ జలాలను మహబూబాబాద్, డోర్నకల్ నియోజకవర్గాలకు తీసుకుని వచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తానని ఎంపీ పోరిక బలరాం నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బాలాజీ గార్డెన్స్ లోని ఎంపీ బలరాం నాయక్, ఎమ్మెల్యేలు డాక్టర్ మురళీ నాయక్, రామచంద్రు నాయక్లకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గజమాలలు, శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ బలరాం మాట్లాడుతూ ఈ ప్రాంతంలో చెప్పుల పరిశ్రమను ఏర్పాటు చేసి ఈ ప్రాంత నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తామని భరోసా ఇచ్చారు. అత్యధిక మెజారిటీతో ఎంపీగా గెలిపించిన నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పాదాభివందనాలు తెలిపారు. మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మీ ఆశీస్సులే నాకు శ్రీరామ రక్ష అని కొనియాడారు. తాను కేంద్ర మంత్రిగా పనిచేసిన కాలంలో ఈ ప్రాంతంలో కేంద్రీయ విద్యాలయం, నవోదయ, ఏకలవ్య ఆదర్శ విద్యాలయాలు ఏర్పాటు చేశానన్నారు. ప్రతి మండల కేంద్రంలో హై స్కూళ్లు, డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేసి నాణ్యమైన విద్య అందిస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన సంక్షేమ పథకాలకు తోడుగా ఆగస్టు 15 నాటికి రైతులకు 2 లక్షల రుణమాఫీ, పోడు సాగుదారుల పొడుపుల సమస్యలు కూడా పరిష్కరిస్తారన్నారు. ఈ సన్మాన కార్యక్రమంలోని MLA doctor Murali Naik, doctor Ramachandra Naik, DCC అధ్యక్షులు భరత్ చందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు.
ప్రారంభమైన అడవి అప్పుడే సాఫ్ చేసిన భూమి నుంచి వారిద్దరు కృష్ణ బలరాముడు కృష్ణుడైతే నేను అర్జునుడిని.
నాయకులు సోదరులు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మన మహబూబాబాద్ బలరామన్న మహబూబాబాద్ అనేది ఉండే, కానీ జిల్లా అధ్యక్షులు భరత్చంద్ర రెడ్డి గారు కానీ, మన మహబూబాబాద్ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కానీ పార్లమెంట్ నియోజకవర్గంలో 3 లక్షల పైచీలకు మెజార్టీతో మనం ఎదురు
అందరూ ఒకసారి, అందరు ఒకసారి చూడండి. 1 2 3 sir sir. Okay okay.
గెలిపించారు.
గెలిపించిన తర్వాత నేను మొట్టమొదటి ప్రమాణ స్వీకారం మీ ఆశీర్వాదంతోనే చేయగలిగిన. అందులో అంతకు ముందు కూడా నేను ఎంపీ కావడం, మన మినిస్టర్ కావడం కూడా మీ అందరి ఆశీస్సులతో అయినా తప్ప మీ ఆశీస్సులే నాకు శ్రీరామ రక్ష. మొట్టమొదటిగా చేయవలసిన పని ప్రతి మండలానికి హై స్కూల్ నుంచి డిగ్రీ కాలేజీ మనం కట్టేయవలసిన బాధ్యత ఉంది. ప్రతి మండలానికి మనం కట్టేయవలసిన అవసరం ఉన్నది. రాబోయే కాలంలో ప్రైవేట్ స్కూల్లో చదివించి పిల్లల ఫీజులు పొంది ఎక్కడ పోయి చదివే కన్నా నాణ్యతమైన ఎడ్యుకేషన్ ఏ మండలాల్లో ఆ మండలాల్లో ఇచ్చినట్టయితే మనం అది మండలాలు ఏర్పాటు చేసినా దానికి ఫలితం ఉంటుంది. దానితో పాటు ముఖ్యంగా దానితో పాటు మనము నాగార్జున సాగర్ కెనాల్ 100% తీసుకురావాల్సిన అవసరం ఉంది. డోర్నకల్ మహబూబాబాద్ ఎక్కడికో సత్తుపల్లికి పోతుంది, అది మనం తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా గౌరవనీయ పెద్దలు ఇద్దరికి ఎమ్మెల్యేలు అడుగుతున్నానంటే మీ కుంటలు ఎన్ని కుంటలు ఉన్నాయో ఆ కుంటలకు కూడా మన కెనాల్ కానీ చెరువులు కానీ పెద్ద చేయవలసిన పని ఉంది. ఆగస్టులో మనం 2 లక్షల రూపాయల రుణమాఫీ 100% ఇస్తున్నాం. పోడు భూముల ఇష్యూ ఉన్న ఆ ఇష్యూను కూడా పూర్తి స్థాయిలో చేద్దాం. పోడు భూములు ఎక్కడెక్కడ మనకి ఉన్నాయో భూములు, పోడు భూముల చట్టంలో డెఫినెట్ గా మన భూముల కాడికి ఎవరు దున్నుతున్నారో వాళ్ళకి తీసుకొద్దాం. అది కూడా పూర్తి స్థాయిలో చేద్దాం. ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్టు చేయాలి. ప్రతి వాళ్ళకు పెన్షన్ ఏ విధంగా వస్తుందో పెన్షన్ చేయాలి, స్కూల్ ఫెసిలిటీ చేయాలి, కాలేజీ ఫెసిలిటీ చేయాలి, రైతులకు గిట్టుబాటు ధరలు చేసే ప్రయత్నం కూడా చేద్దాం. ప్రతి రైతు, ప్రతి అన్న, ప్రతి తండ్రి వెంట నేను తప్పకుండా ఉంటాను. నేను ఇంతకుముందు కూడా చెప్పిన పారాగాన్ చెప్పుల ఫ్యాక్టరీ నేను పోతున్న మునియప్ప దగ్గరికి 4-5 రోజుల తర్వాత పోతున్న కర్ణాటకకు ఆయన నియోజకవర్గానికి ఒక చెప్పుల ఫ్యాక్టరీ పెట్టించాడు. అది నేను ప్రయత్నం చేస్తున్నా, 100% చేసి తీరుతా కూడా. ఏదో అనుకున్నట్టు కాదు, డెఫినెట్ గా మేము ప్రయత్నం భాగంగా చేస్తూనే ఉన్నాం, 100% చేస్తాం. ఇంకా కొత్త కొత్తగా ఈ అన్ఎంప్లాయ్మెంట్ మన ఈ రెండు నియోజకవర్గాలకు ఏ విధంగా కులాలకు అతీతంగా ఏ విధంగా తగ్గాలనేది కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఎవరు చేసినా కాంగ్రెస్ పార్టీ చేసినట్టే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేసినా కాంగ్రెస్ పార్టీ చేసినట్టే. కానీ మా దాంట్లో విభేదాలు ఏం లేవు. మీరు విభేదాలు పెంచకండి, మేము అసలు విభేదాలే లేవు.